YCP ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు చక్రం తిప్పిన నేత ఇప్పుడు నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడడం లేదట. నాడు కీలక శాఖల్లో మంత్రిగా పనిచేసి అధికారం అనుభవించిన నాయకుడు తమ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని స్థానికులు చెప్పుకుంటున్నారు. అధికారం అనుభవించాక తమ కష్టాలు వినే నేత దూరమయ్యారని ఓటర్లు ఆవేదన చెందుతున్నారట. రెగ్యులర్గా తమ వద్దకి రాకపోగా చుట్టం మాదిరి కనిపిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఇంతకీ అంత నిర్లక్ష్యం వహిస్తున్న నేత ఎవరు? ఏంటా నియోజకవర్గం? What's the story?
మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నుంచి 2019లో YCP ఎమ్మెల్యేగా గెలిచి గత ఎన్నికల్లో కొండెపికి షిఫ్ట్ అయిన పరాజయం పాలయ్యారు. YCP ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు మంత్రి పదవి అనుభవించిన ఆదిమూలపు సురేష్ జిల్లాలో కనిపించకపోతుండడం చర్చనీయాంశంగా మారింది. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించడంతో పాటు విద్యాశాఖ, మున్సిపల్ శాఖల మంత్రిగా పనిచేసిన సురేష్ కొండెపికి పూర్తిగా దూరమయ్యారు. గత ఎన్నికల్లో ఘోర ఓటమి చెందడంతో తన రాజకీయ భవిష్యత్తు కోసం పోటీ చేసిన చోట కాకుండా పక్క నియోజకవర్గంపై ఆయన దృష్టి సారించారనే వార్తలు గుప్పుమంటున్నాయి. గత ఎన్నికల్లో సురేష్ను YCP అధిష్టానం ఎర్రగొండపాలెం నుంచి కొండెపి నియోజకవర్గానికి బదిలీ చేసింది. ఆ నియోజకవర్గంలో ఓటర్లు ఆయన్ను ఆదరించలేదు. 2009లో ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసి Congress నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆదిమూలపు స్థానం మార్చుకుని 2014లో సంతనూతలపాడు నుంచి YCP టికెట్పై పోటీ చేసి గెలుపొందారు. 2019లో సంతనూతలపాడు సిట్టింగ్ స్థానం వదిలి తిరిగి ఎర్రగొండపాలెం నుంచి YCP తరపున విన్ అయ్యారు. గత ఎన్నికల్లో మాత్రం కొండెపి YCP అభ్యర్థిగా బరిలో నిలిచి ప్రస్తుత మంత్రి బాల వీరాంజనేయ స్వామి చేతిలో ఘోర పరాజయం పాలయ్యారు. అక్కడ నుంచి సీన్ మొత్తం మారిందని టాక్ నడుస్తోంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన సింగరాయకొండలోని తన ఆఫీస్ కూడా మూసేశారట. అప్పుడప్పుడు తాడేపల్లిలో జరిగే ప్రెస్ మీట్లో తప్ప జిల్లాలో జరిగే పార్టీ యాక్టివిటీస్లో ఎక్కడా సురేష్ కనిపించడం లేదు. మరోవైపు ఆయన హైదరాబాద్కే ఫుల్ టైం కేటాయిస్తున్నారట. కొండెపి నియోజకవర్గం తనకు వర్కౌట్ కాదని సురేష్ అంటున్నారట. గతంలో కలిసొచ్చిన సంతనూతలపాడే బెస్ట్ అనే ఆలోచనలో మాజీ మంత్రి ఉన్నట్టు సమాచారం. ఎర్రగొండపాలెంకు తిరిగి వెళ్లాలని ఆశ పడుతున్నా ఆ అవకాశం లేకుండా పోయిందంటున్నారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దర్శి, ఎర్రగొండపాలెం రెండు నియోజకవర్గాల్లోనూ YCP జెండా రెపరెపలాడింది. ఇక ఆ రెండు నియోజకవర్గాల్లో సురేష్కు అవకాశం లేనట్టే. అందుకే మాజీ మంత్రి సంతనూతలపాడుకు షిఫ్ట్ కావాలనే యోచనలో ఉన్నారట. ప్రస్తుత సంతనూతలపాడు YCP ఇన్ఛార్జిగా మాజీ మంత్రి మేరుగ నాగార్జున కొనసాగుతున్నారు. గత ఎన్నికల్లో నాగార్జున వేమూరు నుంచి సంతనూతలపాడుకు షిఫ్ట్ అయ్యి ఓటమి పాలయ్యారు. తర్వాత ఆయన అటు కన్నెత్తి కూడా చూడలేదట. తాజాగా YCP అధిష్టానం ఆయన్ను బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా నియమించింది. దీంతో ఆయన మళ్లీ సొంత నియోజకవర్గంలో పోటీ చేసేందుకే ఆసక్తి చూపుతున్నారట. కొండెపి నియోజకవర్గంలో ఇంతవరకు YCP జెండా ఎగరలేదు. YCP ఆవిర్భావం నుంచి ఎన్ని ప్రయోగాలు చేసినా TDP అభ్యర్థి డోలా వీరాంజనేయ స్వామి వరుసగా విజయాలు నిలువరించలేకపోతోంది. నియోజకవర్గంలో ప్రస్తుతం TDP నుంచి మంత్రి బాల వీరాంజనేయ స్వామి స్ట్రాంగ్గా ఉన్నారు. ఓ రకంగా చెప్పాలంటే కొండెపిలో ఆయన పాతుకుపోయారంటే అతిశయోక్తి కాదేమో. మరోవైపు స్వామికి దామచర్ల సత్య కుటుంబం అండగా ఉంది. ఆర్థికంగా, సామాజికంగా దామచర్ల కుటుంబం సపోర్ట్ ఉండడంతో YCP లో ఏ నేత కొండెపి బాధ్యతలు చేపట్టినా ప్రత్యర్థిగా ఉంటున్న స్వామిని ఢీకొట్టలేకపోతున్నారనే వాదన ఉంది. అందుకే ఆ నియోజకవర్గంలో YCP బాధ్యతలను కొత్త వారికి ఇచ్చేందుకు అధిష్టానం వ్యూహాలు రచిస్తోందట. మొత్తానికి జగన్ ప్రభుత్వంలో 5 ఏళ్లు మంత్రిగా పనిచేసిన సురేష్ ఓటమి తర్వాత కనిపించకుండా పోవడంపై YCP శ్రేణులు గుర్రుగా ఉన్నాయి.